సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఏలూరు టీం ద్వారా స్థానిక తూర్పు వీధిలోని శ్రీకృష్ణదేవరాయ నగరపాలక ఉన్నత పాఠశాలలోని 300 మంది విద్యార్థులకు సోమవారం ఉచిత నేత్ర పరీక్షలను రామచంద్రరావుపేటలోని శ్రీనివాస ఆప్టికల్స్ అధినేత ఆళ్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థుల్లో దృష్టిలోపం ఉన్నవారిని గుర్తించి వారికి కళ్లజోళ్లు అందజేసే కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఏలూరు టీం సభ్యులు మారం హనుమంతరావు, మార్గాని చంద్రకిరణ్, రాజనాల కిరణ్, మారం జయసూర్య, రాయల సురేష్, జగదీష్, బండ్రెడ్డి వాసు, కాసా ప్రసాద్, గోక నెహ్రూ బృందం శిబిరంలో సేవలందించారు. అనంతరం వారు మాట్లాడుతూ సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా సమాజంలో పేదలకు సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తున్నామని తెలిపారు. సతీష్ బాబు ఫౌండేషన్ అందించే సేవలను పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, తద్వారా ఆర్థిక పురోభివృద్ధి సాధిస్తారనే ఆకాంక్షను మాజీ కార్పొరేటర్ మారం హను, మార్గాని చంద్రకిరణ్లు పేర్కొన్నారు.
దాని మీద అలా పెట్టు.
ఫస్ట్ ఆవిడ చూశారు కదా, ఆవిడకి రాసుకున్నారా? మీకు ఎన్ని సంవత్సరాలు అయినా కానీ పాడవద్దు పిల్లలకి. ఫ్లెక్సిబుల్, అన్బ్రేకబుల్. ఇది కూడా ఫైబర్ మెటీరియల్ వస్తుంది చూసారా, మామూలు గ్లాస్.
కిందకు వస్తుంది, కిందకు వస్తుంది. ఇదైతే
ఇదే అంటే డార్క్ లైటింగ్ ఆపిద్ది, ఎక్కువ లైటింగ్ అని ఆపేస్తుంది.
అదిగోండి, వరకు కళ్ళజోడు కూడా మీకు పాడవదు. ఫైబర్ అన్బ్రేకబుల్ సింథటిక్. ఇది కూడా బ్లూ కట్. మీకు ఎలా
ఫ్లెక్సిబుల్ ఈ సెంటర్లో తగ్గుతుంది.
ఫ్లెక్సిబుల్
రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు గారి ఫౌండేషన్ ఏలూరు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్నారుల నేత్రాల సంరక్షణ అనే హై క్యాంపు మరి ఈరోజు ఏలూరు జిల్లా ఏలూరు పట్టణంలో నగరంలో శ్రీకృష్ణదేవరాయ మున్సిపల్ హై స్కూల్ నందు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ మధ్యనే గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు మరి మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారి చేతుల మీదుగా సుబ్బమాదేవి స్కూల్ నందు ఈ లాంచ్ అవ్వడం జరిగింది. మరి ఆ ప్రోగ్రాం చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ ప్రోగ్రాం చేయటం, ఈ మధ్య గ్యాప్లో మరి చిన్నారులు ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న ఈ పిల్లలకి ఈ హై క్యాంప్ చేయటం, దాని ద్వారా వాళ్ళ కళ్ళకి సంబంధించిన సర్జనే కానీ ఆపరేషన్సే కానీ మరి నేత్రాలకు సంబంధించిన కళ్ళజోళ్ళే కానీ మరి ఆయన టీం ఆధ్వర్యంలో ఇవ్వటం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో సతీష్ బాబు గారు, నారా లోకేష్ బాబు గారి చేతుల మీద వీళ్ళందరికీ కూడా మరి ఈ పిల్లలకి మరి ఆపరేషన్సే కానీ ఈ కళ్ళ సంబంధించిన మరి ఫ్రేమ్సే కానీ ఇవ్వడం జరుగుద్ది. మరి మాకు చాలా సంతోషంగా ఉంది. మరి మా తూర్పు వీధి ఏరియాలో టీం వారు మరి ఇక్కడ కండక్ట్ చేయటం పిల్లలకి అందరికీ ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే అవయవాల్లో నేత్రం అనేది చాలా గొప్పది. మరి ఆ కళ్ళు అవి సరిగ్గా ఉంటేనే మరి పిల్లలందరూ కూడా శుభ్రంగా చదువుకోగలుగుతారు. మరి ఇలాంటి ప్రోగ్రాం మరి చాలామంది చాలా హెల్త్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు. కానీ మరి సానా సతీష్ బాబు గారు మరి దూరపు ఆలోచన చేసి నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో మరి ఏలూరు టీం వారి నేతృత్వంలో మరి ఏలూరు బడేటి రాధాకృష్ణ గారి, చంటి గారి సహకారంతో మరి ఇలాంటి ప్రోగ్రాం చేయడం అనేది చాలా ఆనందదాయకమైంది. పేరెంట్స్ తరఫున మరి పిల్లల తరఫున కూడా సానా సతీష్ బాబు గారి టీంకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
ఈరోజు ఏలూరు వన్ టౌన్ శ్రీకృష్ణదేవరాయల ప్రభుత్వ పాఠశాలందు సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఏలూరు టీం వారి తరపు నుంచి మొన్న అక్టోబర్ 25వ తారీఖు నాడు మంత్రి పార్థసారథి గారు, ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారు, శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారి చేతుల మీదుగా సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఏలూరు టీం వారి ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల కోసం ఏర్పాటు చేస్తున్నటువంటి చిన్నారి నేత్రాల సంరక్షణ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. నారా లోకేష్ గారి స్ఫూర్తితో నారా లోకేష్ గారు విద్యార్థుల భవిష్యత్తు, విద్యార్థులే రేపటి దేశ భవిష్యత్తుగా భావించి వారు మన మోడల్ ఆఫ్ ఆంధ్ర ఎడ్యుకేషన్ని ఆయన భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే మనకి ఆదర్శంగా మన యొక్క ఎడ్యుకేషన్ నిలపాలని చెప్పి ఎంతో కృషి చేస్తున్నారు. ఆయన కృషి పట్టుదలకి యాంటీగ్లైడ్ ఒక గ్లాసెస్ వస్తాయి, బ్లూ కట్ అంటారు దాన్ని. తర్వాత అన్క్రాకబుల్ ఇరిపినా ఈ ఇరగవన్నమాట, ఇవి చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మంచి క్వాలిటీ పిల్లలకు కూడా లోకేష్ గారు ఏదైతే చేస్తున్నారో విద్యార్థుల భవిష్యత్తు కొరకు, వారి యొక్క భవిష్యత్తు కొరకు ఏ రకంగా కష్టపడి చేస్తున్నారో అది అంతకంటే ఎక్కువ కూడా సానా సతీష్ బాబు గారు చేయాలనే ఉద్దేశంతో మంచి క్వాలిటీతో కూడినటువంటి కళ్ళజోళ్ళు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.